రైట్, మనం ఈరోజు ప్రసిద్ధిగాంచిన వేలాల గట్టుమల్లన్న స్వామి క్షేత్రంలో ఉన్నాము. ఈరోజు మంగళవారం రోజున పన్నెండవ గిరి ప్రదక్షిణ కార్యక్రమం చాలా వైభవపేతంగా కొనసాగింది. ఉత్తర తెలంగాణలోనే ప్రసిద్ధిగాంచిన వేలాల గట్టుమల్లన్న స్వామి సన్నిధిలో ప్రతి నెల ఆరుద్ర నక్షత్రాన రోజున చిరుకూరి బాలాజీ శివాలయ ప్రధాన అర్చకులు సురేష్ ఆత్మారాం మహారాజ్ ఆధ్వర్యంలో చాలా వైభవంగా గిరి ప్రదక్షిణ కార్యక్రమం కొనసాగుతుంది. సరిగ్గా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ప్రారంభమైన గిరి ప్రదక్షిణ ప్రతి నెల చాలా అత్యంత వైభవంగా కొనసాగుతుంది. జిల్లాలోని ఆయా ప్రాంతాలకు చెందిన భక్తులు పెద్ద ఎత్తున ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. చిరుకూరి బాలాజీ ప్రధాన అర్చకులు సురేష్ ఆత్మారాం గారు, ఆత్మారాం మహారాజ్ గారు పాల్గొనడం చాలా విశేషంగా.
మహాదేవ శంభో శంకర. మనం ఇప్పుడు మంచిర్యాల జిల్లా మన జైపూర్ మండలం వేలాల గట్టు మల్లన్న గిరి ప్రదక్షిణలో ఉన్నాం. మీరు చాలా ఆనందపడతారు చెప్తే. ఈ గట్టు మల్లన్న గిరి ప్రదక్షిణలో ముందు ఒక దారి అంటే ఒక మనిషి మాత్రమే నడిచే విధంగా ఉండేది, ఒకటే మనిషి నడవాలి. ఇప్పుడు చూస్తే పన్నెండవ గిరి ప్రదక్షిణలో చాలా విశాలమైనటువంటి అద్భుతంగా ఇక్కడున్న చిన్న చిన్న మొక్కలని తీసేసి వెడల్పుగా దారి చేయడం జరిగింది. అంటే చాలా మంది హాయిగా ఆనందంగా నడిచే విధానంగా అనేక రాళ్ళు ఉండే అవన్నీ కూడా చిన్నగా తొలగించారు, దారి మంచిగా అయింది. ఎంత అద్భుతం! ఇవన్నీ మనం అనుకుంటే జరగవండి. తన్మే మన శివ సంకల్పం వస్తు, అది శివయ్య సంకల్పం మాత్రమే. అందరూ పాల్గొనండి. జై శ్రీరామ్. జై.